Montha తుఫాను ఎఫెక్టుతో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు కొడవలూరు మండలంలోని మూలగట్ల సంగం ఎన్టీఆర్ కాలనీ నీట మునిగింది. వర్షపు నీరు ఇళ్లలోకి రావడంతో టీడీపీ నాయకులు, అధికారులు అప్రమత్తమై కాలనీ వాసులను పునరావాస కేంద్రంకు తరలించారు. ఈ సందర్భంగా నాయకులు కోవూరు వెంకి మాట్లాడుతూ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశాల మేరకు తుఫాన్ నేపథ్యంలో అధికారులతో నాయకులం అందుబాటులో ఉన్నామన్నారు. లోతట్టు ప్రాంత ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించామన్నారు. ప్రజలు అవసరమైతే తప్ప బయటకు రావద్దన్నారు. అత్యవసరమైతే టోల్ ఫ్రీ నంబర్లకు సమాచారం ఇవ్వాలని తెలిపారు.
లాంగ్ ఎందుకు? వాన ఎక్కువ జల్లు వస్తుందా? అక్కడ తీసుకోండి, ఏమైంది? కూర్చోండి, ఏం కాదు కాసేపు.
మా కోవూరు శాసనసభ్యురాలైన శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేరకు గారి ఆదేశాల మేరకు ఈరోజు మన రెండు రోజుల నుంచి మేడం గారు చెప్తూనే ఉన్నారు. రెండు మూడు రోజుల నుంచి మా నాయకులు మరియు ఆఫీసులతో కలిసి పనిచేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చున్నారు మా మేడం గారు. అదేవిధంగా ఈరోజు ఎన్టీఆర్ కాలనీలో ఉన్న కొంతమంది నివాసం ఉంటున్న కొంతమంది ప్రజలు మరియు మూలకట్ట సంఘంలో ఉంటున్న కొంతమంది ప్రజలు వాళ్ళకి ఇబ్బందులు తలెత్తున్నాయి. వా- చుట్టూ వాటర్ వచ్చేసిన కారణంగా లోపలికి వాటర్ వెళ్ళిపోయినందువలన ఈరోజు మా ఎంఆర్ఓ గారు, మరి ఈఆర్ఓ గారు, మా కొడవలూరు పంచాయతీ నాయకులు అందరూ కలిసి వాళ్ళని పునరావాస కేంద్రం నుంచి ఇక్కడికి తర- తరలించినాము. గత నలభై మంది పైగా ఉన్నారు. వాళ్ళకి మంచి ఏర్పాట్లు చేయమని మా మేడం గారు ఆదేశాలు ఇచ్చడం ఆదేశాలు ఇచ్చింది మా నాయకులకి. మా ప్రశాంత్ రెడ్డి మేడం గారు ఆదేశాలు ఇచ్చారు. వాళ్ళ ఆ మేడం గారి ఆదేశాల మేరకే మేము నాయకులంతా కలిసి వాళ్ళని మా కొడవలూరు జెడ్పీ హై స్కూల్ నందు నలభై మందిని తరలించాము. వర్షం అనక అనే కాకుండానే అందరిని తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకి వసతి కల్పించి మధ్యాహ్నం భోజనాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. మా ఈపీఆర్ ట్రస్ట్ ఈపీఆర్ ఆదేశాల మేరకు మేడం ద్వారా కానీ భోజనాలు కూడా అరేంజ్ చేస్తున్నాము. వాళ్ళకి ఎలాంటి అవాంఛనీయాలు జరగకుండా, మేము ముం- ఎలాంటి సంఘటన జరగకుండా వాళ్ళని ముందస్తు జా జాగ్రత్త పరులుగా హై స్కూల్లో ఏర్పాటు చేశాము.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు.